కూడా ఒక రకమైన ప్రేమ కలిగిందంట. అంతక్రితం నేను చాలా జన్మలు తీసుకున్నాను, అవన్నీ రాక్షసుని చంపుతాం లేకపోతే ఏదో లోక కళ్యాణం అని చేశాను. ఈ పిల్లవాడు నాకు చేసిన భక్తి వల్ల నాకు కూడా పిల్లవాడు అవ్వాలనుకున్నాడు అంతే.
భక్తి.
నరసింహస్వామి అనుకున్నాడు, పిల్లవాడికి నేను కూడా జన్మించి అమ్మ కావాలనుకున్నాడు అంట.
హ్మ్.
అప్పుడు అమ్మగా ఆమెని ఎవరంటే దితిని తీసుకుంటాడు అనమాట. అతిథిని తీసుకుంటాడు.
యాహ్!
ఆ వామనుడికి వస్తాడు, తర్వాత పరశురాముడికి వస్తాడు, వామనుడు తర్వాత శ్రీకృష్ణుడికి వచ్చి, తర్వాత రామచంద్రుడికి వచ్చి, తర్వాత శ్రీకృష్ణుడికి వచ్చి సంపూర్ణమైన ప్రేమను తల్లి ప్రేమతో లీలలు చేశాడు కృష్ణుడు.
ఎవరో పిలుస్తున్నారు చూడండి.
ఆ ప్రహ్లాదుని చూసి ఆయనే భగవంతుడే ప్రహ్లాదుని భక్తికి మెచ్చుకుని ప్రహ్లాదు ప్రేమ చూసి ఆయన కూడా ఆ ప్రేమ కలిగిందంట.
యాహ్!
ప్రహ్లాదు నేను కూడా చిన్నపిల్లాడు అయిపోవాలనుకున్నాడు భగవంతుడు అని ప్రేమ
కృష్ణుడుగా వచ్చాడు. ఆ!
తల్లి ప్రేమ పొందాలని.
కలిగి ఆయన పుట్టాడంట.
తల్లి ప్రేమ పొందాలి.
ఆ విధంగా అంత శుద్ధమైన భక్తుడు ప్రహ్లాదుడు. అందుకని మన భక్త ప్రహ్లాదుడు క్లాసులు పెట్టినప్పుడల్లా మా భగవంతుడు గురించి ప్రహ్లాదుడు పిల్లలకి ఉపదేశాలు చేసి మనం తెలియజేస్తూ ఉంటాం అనమాట.
వచ్చాడా బాబు?
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే.
కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
మనం ఏం భక్తి చేయలేకపోయినా పర్వాలేదు. అసలు మామూలుగా ఏ వైష్ణవుని కానీ గురువుని కానీ ఎవరిని కూడా ఎప్పుడు ఏమనకూడదు, అనకూడదు మనం. ఎందుకంటే మనం భక్తి చేయకపోయినా పర్వాలేదు, భగవంతుడు ఏమన్నాడు. గురువుల్ని కానీ భక్తుల్ని కానీ వైష్ణవుని కానీ ఏమంటే ఈ జన్మ జన్మ కోటాను కోట్ల జన్మల వరకు కూడా భక్తులుగా అవ్వలేరు, నరకంలో ఉండాల్సింది.
ప్రభుపాద.
అందువల్ల మనము తీర్థరాజు ఎవరైనా ప్రపంచంలో ఏ వ్యక్తి అయినా సరే ఎవరి లోకంలో వాళ్ళు జీవిస్తారు. మన కృష్ణుడు అవకాశం ఇస్తే మనం సేవ చేయాలి, మనం ఎవరినేమనకూడదు. ఎవరి లోకంలో వాళ్ళు జీవిస్తారో ఎవరు సంబంధించిన బాధ్యతలు వాళ్ళు స్వీకరిస్తారు కానీ ఒక్కళ్ళని ఎవరిని కూడా మనం ఏలేదు చూపించకూడదు. అది ఒక గొప్పతనం నేర్చుకుంటే ఈ లోకంలో అతనికి ముల్లోకాలంతా కూడా దాసరహం చేస్తారు అని చైతన్య మహాప్రభు చెప్పాడు అనమాట.
అవును. దాస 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 దాసాను దాస్.
ఎందుకంటే మామూలుగా మనకి భాగవతంలో అందరి జీవుల్ని లాస్ట్లో ఉద్దవతో చెప్తాడు అనమాట. అందరి జీవుల్ని అందరి జీవుల్లో భగవంతుని చూడాలి, అందరి జీవుల్ని కూడా ఎవరిని కూడా ఇంత హాని చేయకుండా ఉండేటట్టు నువ్వు ప్రయత్నం చేయ ముందు, తర్వాత నా భక్తి నీకు వస్తుంది అన్నాడు.
హ్మ్. హ్మ్.
నన్ను తెలుసుకునే భక్తి నువ్వు తెలుసుకుంటావు, ముందు అందరి జీవుల్ని నన్ను చూడు, ఎవరికి ఏ విధమైన హాని చేయొద్దు, అందరికి నమస్కారం పెట్టే అవసరం అయితే అప్పుడు నీకు నాకు సంబంధించిన జ్ఞానం వస్తుంది అన్నాడు.
యాహ్!
అదే అనమాట. ఎందుకంటే ఈ ప్రకృతి సర్వం సర్వం శ్రీకృష్ణమయం, కృష్ణుడు లేని ఎక్కడా లేదు.
హ్మ్.
అందువల్ల కృష్ణుడు లేని ఎక్కడా లేదు కాబట్టి కృష్ణుడికి సంబంధించిన వారికి ఎవరిని ఏమి అనకూడదు. ఎవరిని ఏమనుకుంటే మన కార్యక్రమం అలా మనం చేసుకెళ్ళిపోతే ఏమైనా కృష్ణుడు ఇచ్చేస్తాడు. ఎంత పెద్ద పెద్ద టెంపుల్ అయినా ఇచ్చేస్తాడు భగవంతుడు. హరే కృష్ణ. మనకి ఏ సేవ అయినా ఇచ్చేస్తాడు, భక్తుని కూడా ఇస్తాడు.
ఏ సేవ.
మేము ఇప్పుడు పల్లెటూరులో చాలా మందికి ప్రచారం చేసాం. వాళ్ళకేం చదువు సంధ్యలు ఏం లేదు, మాంసభక్షులు వాళ్ళు. వాళ్ళందరూ చాలా మంది భక్తులు అయిపోయారు. కూడా మంది బ్రాహ్మణ దీక్షలు కూడా తీసుకున్నారు అన్ని. అవన్నీ మనం ఎందుకంటే గురువు యొక్క శక్తి అంత పవర్ఫుల్గా ఉంటుంది. జాయ్ గురు పరంపరకి, అనంత కోటి వైష్ణవునికి జాయ్.
జై. జై.
నరసింహ భగవాన్ జన్మదిన మహోత్సవాలకి ప్రహ్లాద్ నరసింహ భగవాన్కి జాయ్.
జై. జై.
గురు పరంపరకి పతిత పవన్ చైతన్య మహాప్రభు రాధా మాధవ భగవాన్కి హరే కృష్ణ.
జై. జై. జై.
జై గౌర్ నేత.
జై.
మచిలీపట్నం హరే కృష్ణ భక్త నా ఇస్కాన్ వ్యవస్థ భజన కుటీరానికి జై.
నమట్టకండి భక్త
హరే కృష్ణ. జై పాండురంగ విఠాలకి జై.
జై.
జై వెంకటేశ్వర కలియుగ దైవం వెంకటేశ్వర గోవింద గోవింద.
వెంకటేశ్వర స్వామి. రామచంద్ర ప్రభు గుడి కూడా ఉంది కదా, రామచంద్ర.
వెంకటరమణ గోవింద. సీతారామ లక్ష్మణ హనుమాన్ కి జై.
జై. హరే కృష్ణ.
ఓకే.
సత్యనారాయణ.